Hello friends, welcome to HLNT channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఎవ్రీ వీకెండ్ కానీ 15 డేస్కి ఒక్కసారి కానీ ఇట్లా ఒక గుప్పుడు వేపాకుల్ని రోట్లో కానీ మిక్సీలో కానీ మెత్తని పేస్ట్ చేసుకొని, రోట్లో పేస్ట్ చేసుకుంటేనే చాలా బాగా వస్తుంది ఆ స్ట్రక్చర్ అనేది. మంచిగా పేస్ట్ చేసుకొని ఇట్లా ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది ఒక చిన్న చిన్న ముద్ద మెత్తగా పేస్ట్ చేసుకుని ఒక చిన్న ముద్ద ఒక ట్యాబ్లెట్ లాగా పిల్లలకు కూడా నోట్లో వేసి వాటర్ పోయేసి మింగిస్తే లోపల ఏమన్నా నులు పురుగులు ఉన్నా కానీ అవి బాత్రూంలో వచ్చేస్తాయి, పొట్ట అనేది క్లీన్గా ఉంటుంది. ఇట్లా 15 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి లేదా 3 మంత్స్కి ఒకసారి ఇట్లా ఫాలో అవ్వండి. పిల్లలకి నులు పురుగులు అనేది లేకుండా స్టమక్ పెయిన్ అట్లాంటివి ఏమీ రాకుండా పొట్ట క్లియర్గా ఉంటుంది. లోపల ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా కానీ చనిపోతుంది. అది అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ వాంపాలు పోయాలి. వాంపాలు ఎలా ప్రిపేర్ చేస్తాను, నా పిల్లలకి ఎలా పోసుకుంటాను అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ వాముని ఎంత వాము కావాలో అంత వాము మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో అల్లం వేసుకోవాలి. అల్లం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మంట ఎక్కువగా ఉంటుంది కాబట్టి. అల్లం వేసుకొని ఇట్లా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని ఇట్లా వడకట్టుకోవాలి. ఏదన్నా క్లాత్లో మంచిగా వడకట్టుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. కావాలంటే 2-3 సార్లు కూడా అట్లా మిక్సీ పట్టుకొని వడకట్టుకోవచ్చు. వడకట్టుకున్న దాంట్లో ఒక్కొక్కళ్ళకి ఒక టేబుల్ స్పూన్, ఏజ్ని బట్టి 1 ఇయర్ ఎబో నుంచి పిల్లల నుంచి ఇది పోయొచ్చు. నేనైతే 1 లేదా 2 టేబుల్ స్పూన్ల ఆముదం వేసుకొని అందులో ఈ చిన్న గ్లాస్, ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, 150 ml 100 ml అట్లా 50 100 ml అట్లా క్వాంటిటీ ఉండేలాగా చూసుకొని పిల్లలకైతే తాపించాలి. ఒక 2-3 గుటుకలు ఇలా తాపించడం వల్ల మోషన్ ఫ్రీగా అవుతుంది. వాళ్ళకి సాటర్డే సండే హాలిడే అయితే సాటర్డే రోజు ఇలా చేయొచ్చు, లేదా బుధవారం రోజైనా చేయొచ్చు, సండే రోజైనా. ఇది ఇలా వాంపాలు ఇట్లా వేప ఆకు నూరు పెడతాం కదా, అలా చేసిన రోజు కొంచెం నాన్ వెజ్ అట్లాంటివి కాకుండా ఫ్రూట్స్, లిక్విడ్స్, వాటర్ ఎక్కువ ఇలా ఇవ్వడం వల్ల పిల్లలకి స్టమక్ అనేది మంచిగా ఉంటుంది. పెద్దవాళ్ళైతే ఆ రోజు మొత్తం వాటర్ ఫాస్టింగ్ ఉంటే ఇంకా మంచిది. పొట్ట అనేది చాలా వరకు క్లియర్ అవుతుంది. ఎనిమా చేస్తారు కదా, అలా క్లియర్ అవుతుంది. వాంపాలల్లో ఆముదం వేసైనా పోయొచ్చు, లేదా పాలల్లో ఆముదం కలిపైనా. పాలల్లో ఆముదం కలిపేదానికంటే వాంపాలల్లో ఆముదం కలిపేయడం వల్ల ఆ టేస్ట్ అనేది తెలీదు, బాగుంటుంది. ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళకి వాంత్ అన్నా కావచ్చు, లేదా మోషన్ అన్నా ఫ్రీగా అవ్వచ్చు. అదొకటి చూసుకోండి. వాంత్ అయినా ఏం ప్రాబ్లం లేదు, అది తెవడ అంటాం కదా, ఆ తెవడ అనేది వాళ్ళకి పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా నీట్గా వచ్చేస్తుంది, లేదా బాత్రూంలో అయినా వెళ్ళిపోతుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. నేనైతే weekly once లేదా 15 డేస్కి ఒకసారి ఇలానే చేస్తాను. నచ్చితే ఎవరైనా ఫాలో అవ్వండి. పిల్లల హెల్త్ అనేది చాలా బాగుంటుంది, మోషన్ ఫ్రీగా అవుతుంది. కాన్స్టిపేషన్ ఎవరికన్నా ఉంటే వాళ్ళు కూడా ఇలా ఫాలో అవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గారెలు. ఇప్పుడు వెదర్ కొంచెం చల్లగా ఉంటుంది వర్షాలతో అని చెప్పేసి గారెలు ప్రిపేర్ చేస్తాను. దానికోసమని ఇంకా పెసరపప్పు నైటే నానబెట్టేసాను. నానబెట్టేసి నేనేం వేసుకుంటానంటే గారె పిండిలో పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఇంకా జీలకర్ర ఇవన్నీ కామన్గా వేస్తారు. నేనైతే వెల్లుల్లి కూడా వేస్తాను. వెల్లుల్లి వేసి ఇట్లా మనకి ఎంత కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకొని ఆనియన్స్ అనేది చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటాను. వేసుకొని ఇలా కలుపుకొని గారెలాగా వేసుకోవడమే. కొంచెం వెదర్ చల్లగా ఉంది, పిల్లలు మంచిగా తింటారని ప్రిపేర్ చేశాను. మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ ఎందులో రుబ్బుకున్నా కానీ పిండి అనేది మంచిగా వస్తుంది. ఇంకా ఊర్లో అయితే రోట్లో రుబ్బుకుంటే ఇంకా టేస్ట్ వైజ్గా చాలా బాగుంటుంది, కట్టెల పొయ్యి మీద అలా చేసుకుంటే. ఇప్పుడు సిటీలో అవన్నీ అవైలబుల్గా ఉండవు కాబట్టి ఓకే మిక్సీలో కొంచెం కోర్స్గా పట్టుకొని ఇంకా డీప్ ఫ్రై చేసుకొని గారెలు అనేది ప్రిపేర్ చేసుకోవటమే. ఇంకా అప్పుడప్పుడు చేస్తాను. ఎక్కువగా మనకి పెసరపప్పు దొరికేదంతా కొంచెం కాస్ట్లీగా ఉంటుంది కాబట్టి ఎప్పుడో ఒకసారి చేస్తాను. ఎక్కువగా చేసేదంటే బొబ్బర్ల పప్పుతో కానీ బొబ్బర్లతో కానీ ఎక్కువగా చేస్తాను. వీటితో చేసేది చాలా తక్కువ. ఇంక ఇలా గారెలు వేసుకొని టిఫిన్ అయితే తినేసాము. మేమైతే మామూలుగా తినేస్తాము. పిల్లలకైతే కొంచెం సాస్ వేసిస్తే మంచిగా తింటారు గారెలు అనేది. నాకైతే గారెలు టీలో ముంచుకొని తినడం అంటే చాలా ఇష్టం. చాలామంది చికెన్ పులుసు, మటన్, ఫిష్ అట్లా కూడా నంచుకొని తింటారు. కానీ నాకు టీలో అద్దుకొని తినడం అంటే చాలా ఇష్టం. ఇంకా పిల్లల లంచ్ బాక్స్ కోసం అనేది ఆలు రైస్ చేశాను. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆలు ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని నీళ్ళల్లో మంచిగా కడుక్కున్న తర్వాత ఇలా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని ఇంకా తాలింపులోకి కొన్ని మిరియాలు, ఇంకా లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కావాలంటే కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇంకా ఉప్పు వేసుకొని మంచిగా వేగిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇంకా ఆలు ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని అందులో కారం, ఉప్పు, కొద్దిగా పసుపు, ఇంకా ధనియాల పొడి, అంతే. ఇంకా నేను ఏం వేయలేదు. కావాలంటే జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. ఇంకా అవి మాత్రం వేసి బేసిక్ మసాలా, బేసిక్ రైస్. అంటే టైం లేదు, ఇంకా ఇంట్లో కూడా వెజిటేబుల్స్ ఏమి లేవు, లేదా కొంచెం తొందరగా లేట్గా లేసాము, మార్నింగ్ తొందరగా లేవలేదు అనుకున్నప్పుడు ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. అంతే. మనం ఎంత పిల్లలకి బాక్స్లో ఎంతైతే రైస్ పెట్టాలనుకుంటున్నామో ఆ రైస్ వేసుకొని కలుపుకొని ఇంకా అంతే లంచ్ బాక్స్లో పెట్టేయచ్చు. ఇంకా ఆ రోజు రైస్కి అయితే నేను ఇదే చేశాను. పిల్లలకు కూడా నచ్చింది, మంచిగా తిన్నారు. లంచ్ బాక్స్కి ఇలా రైస్ చేసేసి స్నాక్స్కి వచ్చేసి కార్న్ ఫ్లేక్స్ ఉంటాయి కదా, మామూలుగా మనం వేయించుకోకుండా తెచ్చుకుంటాం కదా, అవి వేయించాను కార్న్ ఫ్లేక్స్. అవి కూడా ఎలా చేశాను అనేది చూపిస్తాను. జస్ట్ ఇవి వేయించుకునేటప్పుడు ఏంటంటే ఒకటే టిప్పు, ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. అది కూడా హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే అప్పుడు అవి అనేది క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. అలా మొత్తం వేయించుకోవాలి. ఇంకా ఎన్ని కావాలో మనకి ఎన్ని అవసరమో అన్ని వేయించుకోవాలి. ఒక్క ప్యాకెట్ తెచ్చుకున్నాం అనుకుంటే మనం అప్పుడప్పుడు ఇలా పిల్లలకి ఎప్పుడైనా పెట్టాలనుకున్నప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పెట్టచ్చు. దాంట్లోకి పల్లీలు, ఇంకా పుట్నాల పప్పు ఇవి కూడా కొద్దిగా వేయించుకోవాలి. కరివేపాకు ఇంక ఇంతవరకు వేయించుకుంటే చాలు. కావాలంటే మీరు వెల్లుల్లి కూడా వేయించుకోవచ్చు ఇట్లా ఆయిల్లో. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, స్మెల్ కానీ టేస్ట్ కానీ.
నేనైతే వెల్లుల్లి ఏమి వేయించుకోలేదు, పుట్నాల పప్పు పల్లీలు వేయించుకొని ఇందులో మిక్స్ చేసుకున్నాను. నెక్స్ట్ కరివేపాకు, స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్లో వేగిన కరివేపాకు అంటే ఏంటంటే టేస్ట్ వైజ్గా చాలా బాగుంటుంది. ఇంకా ఇలా అన్నీ వేయించుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని ఇందులో మసాలాలు వచ్చి కూడా నేనేమి ఎక్కువ వేయలేదు, ఉప్పు, కారం, చాట్ మసాలా అంతే వేసుకుంటే జీలకర్ర ఒక్కటి, జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా అది వేసుకోవచ్చు. నేనైతే చాట్ మసాలా ఒక్కటే వేసాను, బాగుంది. ఇంకా కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. వేసుకొని ఇట్లా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. వేడి మీద ఇలా వేసుకుంటే మసాలాలు అనేది వాటికి బాగా పడుతుంది. ఇంకంతే, ఇలా మంచిగా వేయించుకొని ఇంకెన్ని కావాలో అన్ని స్నాక్స్ పెట్టేసి పిల్లలకి మిగిలి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే ఇంకెప్పుడైనా ఈవినింగ్ తినేదానికి, ఎప్పుడైనా టైం పాస్కి పిల్లలకి ఇస్తే మంచిగా తింటారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా లంచ్ బాక్స్కి ఇవి పెట్టాను, కార్న్ఫ్లెక్స్, ఇంకా ఆలూ రైస్ పెట్టాను. ఇంకా ఏంటంటే చాలామంది పెరుగన్నం డైరెక్ట్గా అన్నంలో కలిపి పెడతారు. అలా కాకుండా పాలు పోసి అన్నంలో కొంచెం గోరువెచ్చగా అన్నం ఉంటుంది కదా, అందులో గోరువెచ్చగా పాలు పోసి ఇంకా 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసి ఉప్పు వేసి కలిపిస్తే మధ్యాహ్నం మార్నింగ్ వెళ్తారు కాబట్టి మధ్యాహ్నానికి తోడుకుంటుంది. ఆ తినడం వల్ల పిల్లలకి ఇమ్యూనిటీ అనేది మంచిగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. ఇంకా వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్.